Welcome to P V R news. Macherla పట్టణంలోని ఎనిమిదవ వార్డులో మున్సిపల్ కమిషనర్ వేణుబాబు పర్యటించారు. టిడిపి నాయకులతో కలిసి వార్డులోని రోడ్లు, డ్రైనేజీ, వీధి లైట్ల పరిస్థితిని ఆయన క్షేత్రస్థాయిలో పరిశీలించారు. వార్డులోని సమస్యలను తక్షణమే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కారంపై నిరంతరం పర్యవేక్షణ ఉంటుందని మున్సిపల్ కమిషనర్ వేణుబాబు స్పష్టం చేశారు.
మాచర్ల పట్టణంలోని ఎనిమిదవ వార్డులో మున్సిపల్ కమిషనర్ వేణుబాబు విస్తృతంగా పర్యటించారు. వార్డులోని క్షేత్రస్థాయి సమస్యలను తెలుసుకునేందుకు తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి ఆయన వీధి వీధిన పర్యవేక్షించారు. పర్యటనలో భాగంగా వార్డులోని ప్రధాన రోడ్లు, అంతర్గత మురుగునీటి కాలువలు మరియు వీధి దీపాల పరిస్థితిని కమిషనర్ స్వయంగా పరిశీలించారు. పలుచోట్ల పూడిక పేరుకుపోయిన కాలువలను చూసి అసహనం వ్యక్తం చేసిన ఆయన తక్షణమే పారిశుద్ధ పనులు చేపట్టాలని సిబ్బందిని ఆదేశించారు. ఈ సందర్భంగా స్థానిక టిడిపి నాయకులు కమిషనర్ దృష్టికి పలు సమస్యలు తీసుకెళ్లారు. వర్షం వస్తే మురుగునీరు రోడ్లపైకి వస్తుందని, దీనివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. రాత్రి వేళల్లో కొన్ని సందుల్లో లైట్లు వెలగకపోవటం వల్ల అసాంఘిక కార్యకలాపాలకు ఆస్కారం ఉందని ఫిర్యాదు చేశారు. గుంతలమయంగా మారిన రోడ్లకు ప్యాచ్ వర్క్ పనులు చేపట్టాలని కోరారు. వినతులపై స్పందించిన కమిషనర్ వేణుబాబు మాట్లాడుతూ ప్రజల నుంచి వచ్చే ఫిర్యాదుల పట్ల అధికారులు నిర్లక్ష్యం వహించకూడదని స్పష్టం చేశారు. ప్రజా సమస్యల పరిష్కారంలో ఎటువంటి జాప్యం ఉండకూడదు. క్షేత్రస్థాయిలో పనుల పురోగతిని నేను నిరంతరం పర్యవేక్షిస్తాను అని ఆయన పేర్కొన్నారు. పెండింగ్లో ఉన్న సివిల్ పనుల నివేదికలను సిద్ధం చేయాలని ఇంజనీరింగ్ విభాగం అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మద్దిగపు చినవెంకట్రామిరెడ్డి, మద్దిగపు బుల్లిరెడ్డి, పలు టిడిపి నాయకులు పాల్గొన్నారు.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.